హలో అన్న, అందరికీ నమస్తే. ఈరోజు మహేంద్రని తీసుకుని వచ్చిన మామ, two four five D I Mahindra. ఇది యువో కాదు మామ, ఇది జివో. ఇది ఇది ట్వంటీ ఫోర్ హెచ్పి కిందకి వస్తుంది మామ. ఇది twenty four twenty four H P మామ ఈ బండి మాత్రం. దీని ప్రైస్ ఐదు లక్షల యాభై వేలు చిల్లర ఉంటుంది మామ. ఇది విత్ రూట్ వేటతో ఇస్తా అండి బండి. అంటే రూట్ వేటర్ ఎక్స్ట్రా మనకు అది తీసుకుంటే మనకు ఐదు లక్షల చిల్లరే ఉన్నది మా బండి. ఇలా జాండర్ ఎక్కువ ఉన్నది ఇలా. నేను అంతకుముందు మనం వేరే ఊళ్ళో చూసిందేమో సరాజు, ఇది మన మహేంద్ర, ఇది జివో, ఇది యువో అమ్మ. దీనికి ఎనిమిది గేర్లు ఉన్నాయి తెలుసా, అమ్మతోటి గమ్మత్తున్నది బండి. నువ్వు ఇప్పుడు ఏ గేర్లను ఉండని రివర్స్ చేసినావు అనుకో కథం, వెనక కూడా అది బండి. దీని సైలెన్సర్ కిందికి ఇచ్చింది మా, సైడ్ ఇచ్చింది, ఇది మీదికి ఇవ్వలే. మరి ఇది మనకు కూడా తెలియదు, అంత గ్యారంటీ తెలియదు ఇవి ఈ సైలెన్సర్ గురించి. ఎందుకంటే మామిడి తోటలలో కొడతారు కదా, మామిడి తోటలలో కూరగాయ తోటలలో మీద పింఛన్లు కట్టుకుంటారు కదా, మరి అట్లా తడతా అని ఇట్లా ఇవ్వచ్చు కానీ మనకు తెలియదు. పీటీఓ మాత్రం ట్వంటీ టూ హెచ్పి మా ఈ బండి. ఈ టూ సిలిండర్స్, మళ్ళీ అట్లనే ఇది టూ పిస్టాన్ ఇంజన్తో నడుస్తుంది మా ఈ బండి. బండి హైలైట్ ఉన్నది. ఇది రూట్ వేటర్ మా, ఇది చిన్న ఉన్నది రూట్ వేటరు, మన సేమ్ మన కర్లాస్ ఉంటుంది ఇది. దుక్కి మాత్రం మామూలుగా వత్తలే మా. ఇంతకుముందు కొట్టిండు కదా అన్న, కొట్టే ఈడ పెట్టిండు. అంటే నేను నడుపుతా అంటే ఇయ్యలే, ఇట్లా వీడియో తీసుకోమన్నాడు కానీ నేను నడుపుతా అంటే ఇయ్యలే బండి. బండి మాత్రం హైలైట్ ఉన్నది మా. నేను నడుపుదామని వచ్చిన, మస్తు థ్రిల్ ఉండే కానీ నాకు అన్నయ్య ఇయ్యలే, ఇక అద్దు అన్నాడు ఇక. దీని ఇంజన్ సీసీ పదమూడు వందల అరవై ఆరు సీసీ మామ దీని ఇంజన్. బండి టాప్ ఉంటాయి కొన్నిటికి టాపులు పెట్టించుకుంటారు మా కొన్ని ఊర్లల్లో, అంటే దాదాపు పెట్టించుకోరు చిన్న బండ్లకు. కొన్ని ఊర్లల్లో పొలాలకు కొడతారు మా ఈ బండ్లతో. అంటే నేను యూట్యూబ్లో చూస్తాగా మస్తు నడుస్తుంది బండి మాత్రం. దీని స్పీడు ఇరవై మూడు వందల ఆర్పిఎం మా దీనిది. బండి మస్తు ఉన్నది తెలుసా, గమ్మత్తున్నది బండి. సింగిల్ క్లచ్ ప్లేట్ మా, ఇది డబల్ కాదు, చిన్న బండి కదా, సింగిల్ ఇచ్చింది దీనికి క్లచ్ ప్లేట్లు. అంటే అంత లోడ్ కొట్టాం కదా మా ఈ బండ్లతో. ఒక రూట్ వేటరు అంతే, డబ్బా వరకు కూడా ఉండదు దీంతో. అంటే చేసుకోవచ్చు కానీ దాదాపు ఏంటంటే తోటలలో కొడతారు మామ. ఇది గంటకు రెండు లీటర్లు తాగుతుంది అట మామ బండి మాత్రం. దీని ఎంత డీజిల్ ట్యాంక్ ఎంత ఉన్నది మామ, ఇరవై మూడు లీటర్లే, చిన్నది బండి తెలుసా. చిన్న బండి కాబట్టి చిన్నది ఇచ్చిండు. మళ్ళీ ఇది హైడ్రాలిక్ సెవెన్ ఫిఫ్టీ మామ, మన పెద్ద బండి ఏమో పెద్దగా ఉంటుంది, లిఫ్టింగ్ సెవెన్ ఫిఫ్టీ ఇచ్చిండు. ఈ బండి టైర్లు నంబర్ ఎంత చెప్పాను మామ, సిక్స్ బై ఫోర్టీన్ ఇది. మన ఏమో థర్టీన్ ఉంటాయి కదా మా పెద్దవి, దీనికి చిన్నది ఇచ్చిండు. మన పెద్ద టైర్ ఏమో eight point thirty by twenty four ఇచ్చిండు మా. ఇది మన అది కావచ్చు బీకేటీ టైర్లు ఇవి. దీని పీటీఓ ఎంత తెలుసా మా అమ్మతోటే, దీన్ని మన పెద్ద బండి అంత ఇచ్చిండు తెలుసా. ఇది ఫైవ్ ఫార్టీ ఫైవ్ ఫార్టీ ఇచ్చిండు బండికి. చిన్న బండి అయినా కానీ అది గట్టిగానే ఇచ్చిండు ఘోరంగా రూటర్ కదా. అంటే ఈ బండ్లు ఎవ్వరు తీసుకుంటలేరు మా, ఎక్కడో రేరుగా అవుపిస్తాయి, ఊరికి ఒక్కటి ఇట్లా ఊరికి రెండు అవుపిస్తాయి. ఎందుకంటే ఇవి మామిడి తోటలు ఉన్న వాళ్ళు మన ఇవి తోటలు పెట్టుకుంటే వాళ్ళు మాత్రమే తీసుకుంటారు మా. ఇవి మన అసలు సెట్ కావు ఈ బండ్లు. అంటే సెట్ కావంటే ఈ తోటలలో పని చేస్తుంది, బురదలో దిగలేదు, దిగుతుంది మా బండి, బండి దిగ దిగుతుంది కానీ మనకి ఇది వాడబుద్ధి కాదు అన్నట్టు ఈ బండిని. తోటలు ఏంటంటే మంచిగా పని చేస్తుంది ఇక మండలు తట్టకుండా, అట్లా అని బెటర్ మామ. అంటే నేను జాండేర్ తీసుకున్న, జాండేర్ ఉన్నది మామ ఇక్కడ కలిపల్లా, ఇది ఉన్నది కూడా కలిపల్లనే. నేను దానికోసం వచ్చిన కదా, అమ్మి సేల్ అయిందట ఆ బండి. ఒకసారి పోదాం మనం, ఒకసారి అటు పోయినప్పుడు కూడా తీద్దాం ఆ బండిని కూడా. ఇక ఈ వీడియో ఇంతే మామ, ఇక నాకు తెలిసిందే చెప్పింది. ఒకవేళ నాకు నేను చెప్పి నేను మర్చిపోయి ఉంటే ఒకసారి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయరు మామ. ఇక ఈ వీడియో నచ్చితే మాత్రం లైక్ share subscribe చేయరు మామ, మన ఛానల్ కొంచెం సపోర్ట్ చేయరు.